అందరికీ నమస్కారం అండి. నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతున్నాను, Anna Aasayam నుండి. అరే, నాయకుడు అంటే పరదాలు కట్టుకొని హెలికాప్టర్లో తిరగటం కాదు. ఇప్పుడు ఉన్న ఈ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు మహానుభావుడు నిజంగా విజయవాడ విలవిలలాడుతున్న సమయంలో రాత్రి పగలు తేడా లేకుండా కలెక్టర్ ఆఫీసునే సెక్రటేరియట్ చేసుకొని ఆ బస్సులోనే ఆయన ఉంటూ రాత్రి 1 గంట, 12:30, 2 గంటల వరకు కూడా ఆయన ప్రజల సంక్షేమం కోసం చూస్తూ ఉన్నారు. నిన్నగాక మనం ఒక ఇన్సిడెంట్ చూసాము. ఆ రైల్వే ట్రాక్ మీద ఆయన ఉండగా సడన్గా ట్రైన్ రావటము, ఆయన పక్కకి సెక్యూరిటీ వాళ్ళు, కార్యకర్తలు అందరూ కూడా ఆఫీసర్స్ ఆయన పక్కకి తీయటం అనేది జరిగింది. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల నుండి ఆయన బయటపడ్డారు. ఇది ఒక రకంగా రైల్వే అధికారుల నిర్లక్ష్యంగా దీన్ని పరిగణించవచ్చు. అది పక్కన పెడితే నిన్న ఒక అద్భుతమైన మాట చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అన్నారు. వరదల్లో విలవిలలాడుతున్న వాళ్ళకి లేని వినాయక చవితి నాకు అవసరమా, మనకి అవసరమా, వాళ్ళకి సేవ చేయటమే మనకి పండుగతో సమానం అంటూ ఎక్కడైతే ఏదైతే కలెక్టర్ ఆఫీసులో ఉన్నారో ఆయన ఇంటికి వెళ్లకుండా, కుటుంబం దగ్గరికి వెళ్లకుండా ప్రజల తాలూకా సేవలో ఉండటం కోసం ఈయన ఒక్కరోజు ఒక్క పూట ఈ వినాయక చవితి పండగకి ఇంటికి వెళ్తే ఆ సమయంలో అధికారులు కాస్త నిర్లక్ష్యం ప్రకటిస్తారేమో, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారేమో, బాధితులకి కావాల్సిన సహాయం అందదేమో అన్న ఉద్దేశంతో ఆయన కలెక్టర్ ఆఫీసులోనే ఆయనున్న ప్రాంతంలోనే వినాయక చవితి జరుపుకుంటూ ఎవరి అందరినీ కూడా అక్కడే వినాయక చవితి చేసుకోండి అని అన్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ చంద్రబాబు నాయుడు గారు. ఒకానొక టైంలో విశాఖపట్నంలో వచ్చిన హుద్దుద్ వచ్చినప్పుడు మీరు వారం రోజుల పాటు విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ దగ్గర మీరు బస్సులోనే ఉండి 10 రోజులు తిరిగేసరికి అప్పట్లో మేము అందరం కూడా భయపడ్డాం. మళ్ళీ విశాఖపట్నం, పూర్వం విశాఖపట్నం రావడానికి కనీసం 5 సంవత్సరాలు పడుతుందేమో అలా తయారవడానికి అనుకున్నాం. మీరు 10 రోజుల్లోనే మొత్తం వ్యవస్థని కంట్రోల్లో పెట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ ఒక 10 రోజులు 15 రోజుల్లో జనజీవనాన్ని నార్మల్ ప్లేస్కి మీరు తీసుకొచ్చేసారు. మీ మీద మాకు నమ్మకం ఉంది. విజయవాడని టాప్ ప్లేస్లో నిలబెడతానన్నారు, మీరు నిలబెట్టగలరు. మీరు ఒకసారి ప్రజలందరికీ తరపున, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి తరపున మీకు ఒకసారి హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను. కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వీళ్ళకి మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను, ఒక చిన్న అధికారి దగ్గర నుండి సీఎం వరకు ఏమి పట్టించుకోకుండా కేవలం విజయవాడలో ఉన్న వరద బాధితుల కోసమే ప్రయత్నం చేస్తూ పని చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్.
అతి తక్కువ టైంలో విజయవాడ నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ వరద తాలూకా ఆ కష్టం నుండి మీరు బయటపడాలని మరొకసారి దేవుని ప్రార్థిస్తూ, మీరు సంతోషంగా ఉంటే ఇది ప్రకృతి ఇచ్చిన విపత్తు కాబట్టి మనం ఎవరు ఏం చేయలేం కాబట్టి, ఏ రోజైనా మనకు పండుగ రోజే కాబట్టి మరొక్కసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Karem Vinay Prakash.